హాయ్ అండి, ఈరోజు నేను ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఐటెం చూపిస్తున్నానండి. మీరు అప్పటికప్పుడు ఏదైనా టిఫిన్ చేసుకోవాలంటే ఇలా హెల్దీగా గోధుమ రవ్వతోటి ఇడ్లీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇడ్లీలు, చాలా మెత్తగా కూడా ఉంటాయండి. నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేయండి. ఇలా ఒకసారి హెల్తీగా ట్రై చేయండి. ఎప్పుడు గోధుమ రవ్వతోటి ఉప్మానే కాకుండా ఇలా ఒకసారి ఇడ్లీ చేయండి. అప్పటికప్పుడు మనం ఎలాంటి పిండి నానబెట్టని అవసరం లేదు, రుబ్బుకోని అవసరం లేదు. ఇలా ఈజీగా గోధుమ రవ్వతోటే మనం సింపుల్గా తొందరగా టేస్టీగా ఇడ్లీ అనేది చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్ల నూనె వేసుకోండి. మరి ఎక్కువగా వేయకూడదు, టీ స్పూన్తోని రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు వేసుకోవాలి, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. వీటన్నింటినీ కొద్దిసేపు వేయించుకోండి. ఈ మినపప్పు అయినా మంచిగా ఫ్రై అవ్వాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోండి. ఇలా ఇవి మంచిగా వేగిన తర్వాత ఇందులో నేను గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఇలా ఈ విధంగా ఉంటుంది కదా చిన్నగా, ఈ గోధుమ రవ్వను రెండు కప్పులు వేసుకుంటున్నానండి. దీన్ని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అలా అని మరీ ఎక్కువసేపు కూడా వేయించకూడదండి. కొద్దిగా వేయించుకోవాలి, సరిపోతుంది. ఇలా ఒక రెండు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, సరిపోతుంది. మరి ఎక్కువగా అవసరం లేదు. ఇలా కలుపుకుంటూనే వేయించుకోవాలండి, లేదంటే అడుగున ఉన్నది మాడిపోయినట్లు అయిపోతుంది. అంతా ఒకే విధంగా వేగాలి కాబట్టి మంచిగా కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఈ రవ్వను వేరొక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి, పెద్దగా ఉన్న గిన్నెలోకి. అదే ప్యాన్లో ఉంచితే ఆ వేడికి ఇంకా కొద్దిగా మాడిపోయినట్లు అవుతుందండి రవ్వ, కాబట్టి వేరొక గిన్నెలోకి వేసుకొని ఇది చల్లారాలండి. కొద్దిగా ఇది చల్లారబెట్టుకోవాలి. ఈలోపు మనం పల్లి చట్నీ అనేది చేసుకుందాము. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోండి. దీంట్లోకి ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. తర్వాత నేను ముందే ఒక అరకప్పు పల్లీలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చిలను వేయించుకున్నానండి, వాటిని వేసుకుంటున్నాను. ఇది నేను చేసే విధంగా చూపిస్తున్నానండి. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి, ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి గ్రైండ్ చేయండి. ఇలా కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత ఒక అర గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసి మళ్ళీ గ్రైండ్ చేయండి. ముందే మనం నీళ్లు వేసుకుంటే అది మెత్తగా గ్రైండ్ అవ్వదండి, కాబట్టి పొడి పొడిగా గ్రైండ్ చేసిన తర్వాత నీళ్లు వేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోండి. మీకు ఎంత థిక్నెస్ కావాలో దాన్ని బట్టి నీళ్లు అనేది వేసుకోండి. ఇలా అంతా మంచిగా కలుపుకున్న తర్వాత దీనికి తాలింపు చేసుకోవాలండి.
నేను ఇక్కడ తాలింపు ఏం చూపించలేదండి. కొద్దిగా నూనె వేడి చేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా పసుపు వేసి తాలింపు చేసుకున్నాను. తాలింపును ఈ చట్నీలో మనం వేసేసుకొని కలుపుకుంటే పల్లి చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీకైనా, దోశ, వడ ఇలా ఏ టిఫిన్స్కైనా ఇది చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేస్తానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, నచ్చుతుంది. ఇప్పుడు మనం ఇందాక చల్లారబెట్టుకున్నాం కదా, ఈ గోధుమ రవ్వ అనేది మంచిగా చల్లారిందండి. ఈ విధంగా దీంట్లో ఇప్పుడు ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. నేను రెండు కప్పుల గోధుమ రవ్వ తీసుకున్నాను కదా, దానికి ఒక కప్పు వరకు పెరుగు అనేది పడుతుంది. అలాగే ఒక కప్పు నీళ్ళు వేసుకుంటున్నానండి. చూసుకుంటూ వేసుకోవాలి. అన్నీ ఒకేసారి ఎక్కువగా వేసేస్తే లూజ్ అయిపోతుందండి, ఇడ్లీలు మనకు పర్ఫెక్ట్గా రావు. కాబట్టి ఒక కప్పు వరకే వేసాను. తర్వాత నేను ఒక క్యారెట్ని ఇలా సన్నగా తురుముకుని వేసుకుంటున్నానండి. క్యారెట్ కూడా హెల్త్కు మంచిది కదా. ఇలా ఇందులో తురిమి వేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోండి. అన్నీ మంచిగా మిక్స్ అవ్వాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకోండి. క్యారెట్ వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులో ఇంకో అరకప్పు వరకు నీళ్లు వేసుకుంటున్నానండి. కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది, ఇంకో అరకప్పు వేస్తున్నాను. మొత్తం రెండు కప్పుల గోధుమ రవ్వకు ఒక కప్పు పెరుగు, ఒకటిన్నర కప్పుల నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోయాయండి నాకు. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు పక్కన ఉంచుకోవాలండి. ఈ రవ్వ అనేది మంచిగా నానాలి, అప్పుడే మనకు ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా ప్లఫీగా వస్తాయి. ఇలా పది నిమిషాలు పక్కన ఉంచుకోండి. చూడండి, పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కొద్దిగా దగ్గరకు వచ్చేసింది పిండి, ఇడ్లీ పిండి మిశ్రమం. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక అర స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ వరకు బేకింగ్ సోడా వేయండి. తినే సోడా అంటాం కదా, అది వేసుకోండి. ఈ సోడా వేస్తే మంచిగా మెత్తగా వస్తాయి ఇడ్లీలు. ఈ విధంగా ఈ ఉప్పు సోడాను కూడా ఈ మిశ్రమంలో మంచిగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా పిండి నేను చూపిస్తున్న విధంగా ఈ ఇలా ఉంటేనే ఇడ్లీలు అనేవి మంచిగా వస్తాయండి. లూజ్గా ఉంటే ఇడ్లీ ప్లేట్స్లో నుంచి ఆ నీళ్ళు అనేవి బయటకు వచ్చేసి ఇడ్లీలు అనేవి అంత పర్ఫెక్ట్గా ఉండవు. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా నీళ్ళు అనేది వేసుకోండి. ఇప్పుడు ఇడ్లీలు చేసుకోవడానికి ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నూనె వేసి అన్ని ప్లేట్లకి నూనె అనేది రుద్దుకోవాలండి. ఇడ్లీలు అంటుకోకుండా రావడానికి కొద్దిగా నూనె రుద్దుకోండి ప్లేట్స్ అన్నిటికీ.
ఇడ్లీలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. చట్నీ లేకపోయినా కూడా తినొచ్చండి. చిన్నపిల్లలు అయితే డైరెక్ట్గా అలాగే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. చట్నీ లేకున్నా కూడా చాలా బాగుంటాయి. మనం తాలింపులాగా చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఇడ్లీ ప్లేట్స్ అన్నింటికి నూనె రుద్దుకున్న తర్వాత ఈ ఇడ్లీ పిండి మిశ్రమాన్ని మనం దాంట్లో ఒక్కొక్క గరిటె చొప్పున వేసుకోండి. మనం ఫుల్గా వేయకూడదండి. ఫుల్గా వేసేస్తే మరి అది పొంగి బయటకు వచ్చేస్తుంది. కొంచెం వెల్తీగానే వేసుకోండి ఈ మిశ్రమం అనేది. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక్కొక్క గరిటెడు ఈ ఇడ్లీ పిండి మిశ్రమాన్ని ప్లేట్స్లలో వేసుకోండి. అన్ని ప్లేట్లకి ఇలాగే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటాయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా హెల్తీగా ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా ఒక ప్లేట్ వేసిన తర్వాత ఇంకొక ప్లేట్లోకి కూడా వేసుకుంటున్నానండి. ఈ ఇడ్లీ ప్లేట్స్ అనేది ఒక ఇడ్లీ పైన ఇంకో ఇడ్లీ రాకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఇడ్లీ పైన మళ్ళీ హోల్స్ టైప్ ఉండే ప్లేట్ వచ్చే విధంగా చూడండి. అప్పుడు ఇడ్లీలు అనేవి మంచిగా ఉడుకుతాయి. ఇలాగే నేను నాలుగు ప్లేట్లు పెట్టేసుకున్నానండి. స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ పెట్టి రెండు గ్లాసుల నీళ్లు వేసి వేడి చేసుకున్నాను కొద్దిగా. అందులో మనం ఇప్పుడు ఈ ఇడ్లీ స్టాండ్ అనేది పెట్టేసుకోవాలి. తర్వాత దానికి మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉంచి పదిహేను నిమిషాల వరకు ఉంచితే సరిపోతుంది. ఇలా పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నానండి. చేతులకు మనకేం అంటుకోనట్లు ఉంటే ఇడ్లీలు అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపేసాను, మూత పెట్టేశాను ఒక రెండు నిమిషాలు, వెంటనే తీయకుండా. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తున్నానండి. ఇడ్లీ స్టాండ్ను దాంట్లో నుంచి తీసి పక్కన ఉంచుకోవాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు మనం ఇడ్లీలు ఓపె తీస్తే రావు సరిగా, కాబట్టి కొద్దిగా చల్లారనిద్దామండి. ఇలా ఇడ్లీ స్టాండు పక్కన ఉంచుకొని ఒక రెండు నిమిషాలు అలా చల్లారనిచ్చాను. తర్వాత ఇడ్లీలు అనేవి ప్లేట్స్లో నుంచి తీస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి చూడండి, మీకు చూస్తుంటే కూడా అర్థమైపోతుంది. మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ కన్నా ఇది చాలా టేస్టీగా ఉందండి. షుగర్ పేషెంట్స్ వాళ్ళైనా, బరువు తగ్గాలనుకునే వాళ్ళైనా ఇలా ఒకసారి ఇడ్లీ అనేది మీరు కూడా ట్రై చేయండి. హెల్త్కి మంచిది, ఎక్కువసేపు మనకు ఆకలి వేయకుండా ఉంటుంది. చాలా టేస్టీగా ఉందండి. ఉట్టి ఇడ్లీలైనా తినేసేయచ్చు, చట్నీ లేకుండా అంత బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు మీరు ఏదైనా టిఫిన్ కావాలనుకుంటే ఇలా ఇడ్లీలు అనేవి ట్రై చేయండి, చాలా బాగున్నాయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్లో వీడియోలు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా హెల్తీగా ఇడ్లీలు ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయి.